హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం మేతి రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. కడాయి హీట్ అయిన తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులో చిటికెడు ఇంగువ, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, మనకి ఎంత కారం అయితే కావాలో దానికి తగ్గట్టు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. పచ్చిమిర్చీలు బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత ఒక 4 మీడియం సైజున టమాటాలను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే చిటికెడు పసుపు వేసుకుందాం. వీటిని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకొని టమాటాలన్నీ మంచిగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మెంతమాకును వేసుకుందాం. పెద్ద మెంతమాకును తీసుకోవాలండి. సో ఈ విధంగా మెంతమాకును వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం చల్లార్చి పెట్టుకొని ఉన్న అన్నంని వేసుకోవాలి. రైస్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలానే కాస్తంత చోలే మసాలా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా లంచ్ బాక్స్ కానీ చాలా క్విక్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరిన్ని వితౌట్ ఆనియన్ గార్లిక్ రెసిపీస్ కోసం please like, share and subscribe our channel.